హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అండ్ మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేయండి. సో ఈ వ్లాగ్ వచ్చేసి, సారీ, ఈ వీడియో వచ్చేసి పోలి పాడ్యమి రోజు అనమాట. సో నాకు టైం కుదరక నేను వీడియో పోస్ట్ చేయలేకపోయాను. సో వాయిస్ ఓవర్ ఇవ్వటానికి నాకు టైం కుదరలేదు, అందుకోసం ఇప్పుడు పోస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి 4 అవుతుంది. ఇప్పుడు మండే మార్నింగ్ అనమాట. కృష్ణానదికి వెళ్ళి దీపం వదిలేసి రావాలని చెప్పేసి 3:30కి అయితే లేచాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా బయటకు అయితే వచ్చేసాను. నేను, మా వదిన, ఇంకొక అమ్మాయి ఉండే, మేము ముగ్గురం కలిసి వెళ్దాం అనేసి ప్లాన్ చేసుకున్నాం. సో వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి వెయిట్ చేస్తున్నా. ఆల్రెడీ 10 మినిట్స్ అయిపోయింది నేను అక్కడ వెయిట్ చేసి, అయినా రాలేదు. భయం వేస్తుంది, అసలు ఎవరూ లేరు బయట, మస్తు భయం అవుతుంది నాకైతే. ఫైనల్గా కృష్ణానదికి అయితే వచ్చేసాం, అంటే అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం మేము. కార్తీక మాసం మొత్తం నాన్ వెజ్ తిన్నారా తినలేదా అండ్ పూజలు చేశారా చేయలేదా అనే విషయం పక్కన పెడితే, ఈ అమావాస్య తెల్లారి రోజు మాత్రం ఖచ్చితంగా దీపం అనేది పెట్టాలి, అంటే దీపం అనేది వదలాలంట. సో ఈ డీటెయిల్స్ అయితే నాకు తెలీదు. సో అందరు వెళ్తున్నారు కదా, ఏదో మంచి అయి ఉంటుందని చెప్పేసి నేను కూడా మా వదినతో పాటు వెళ్ళాను. ఫస్ట్ టైం నేను ఇలా నదిలో దీపం వదలటం. నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. కృష్ణానది అన్న అంటే దగ్గరే ఉంటాను, వెళ్ళాలని అనిపిస్తుంది. కానీ చిన్నపిల్లలతో నేను వెళ్ళలేను, ఇబ్బంది పడతానని వెళ్ళలేను. అండ్ మా వదిన వస్తే మాత్రం అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం మేము. సో ఫైనల్గా గుడి దగ్గరకు అయితే వచ్చేసాం మేము. చాలా పబ్లిక్ ఉన్నారు. నేను అనుకుంటున్నా మేమే ముందు వచ్చేసామేమో అనేసి అనుకున్నా, కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది అసలు చాలామంది ఉన్నారు. రోడ్డు మీద ఇంతమంది ఉన్నారంటే ఇంకా నది దగ్గర దీపం వదిలే దగ్గర ఇంకెంతమంది ఉన్నారో అని అనుకున్నా నేనైతే మాత్రం. అనుకోవడమే కాదు, చాలా జనం ఉన్నారు. చూస్తారు కదా ముందు ముందు మీరే వీడియోని. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి, తెలుస్తుంది మీకు. ఇంటికాడ నుంచి ఏం తెచ్చుకోలేదు, అక్కడ అన్నీ అమ్ముతారనేసి చెప్పింది మా వదిన. సో అందుకోసం ఇంట్లో పూజ చేసుకొని బయలుదేరేసాను నేనైతే నార్మల్గా. సో ఈ అరటి డొప్పలను అయితే అరటి డొప్పల్లో అవన్నీ వేసి వాళ్ళు అమ్ముతున్నారు. కాస్ట్ వచ్చేసి 150 తీసుకున్నారు. పసుపు, కుంకుమ, పువ్వు, అగరబత్తి, ఇంకా ఒత్తులు, ఇంకా అగ్గిపెట్టె కూడా అమ్ముతున్నారు. సో మేమైతే తీసుకున్నాం. సో అసలు నడవటానికి కూడా అసలు ప్లేస్ లేదు.
तीनटा मोमो नाक, तीनटा मोमो नाक, तीनटा मोमो नाक, तो अड़ी जाओ तो पारी मोनो रे।
బద్రి. బాయ్ బాయ్. ఎవడియా ఎవడియా ఎవడియా?
మునుగుతావా? వద్దులే చలి అమ్మ. బట్టలు చలి బట్టలమ్మా. ఎండిపోవు.
తడిబట్ట స్నానాలు చేసుకొని వచ్చిన తర్వాత, నదిలో మునిగి వచ్చిన తర్వాత పూజ చేసుకొని దీపం వదిలిపెట్టి రావాలంట నదిలో. సో నేనైతే పొద్దున్న అసలు ఇంట్లో స్నానం చేసినప్పుడు చాలా చలి పెట్టింది. సో నదిలో వచ్చి మునిగేసరికి అసలు చలి లేదు, ఏం లేదు, నీళ్ళు చాలా వెచ్చగా ఉన్నాయి.
మా కొద్దిగా సైడ్కుందమ్మా.
ఫైనల్గా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. బయటకైతే వచ్చేసాం మేము. సో పువ్వులు తీసుకుందామని చెప్పేసి నేను ఆడ పూలకి వెళ్ళి చూస్తామున్నాను, అడుగుదామని చెప్పేసి వెళ్ళాను. సో మోరా 40, 30 అంటున్నారు, ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చేసాను నేనైతే. పువ్వులు తీసుకునేది ఏదో పూజ అవ్వక ముందు తీసుకోవాల్సిందే, ఇంకా ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేనైతే బ్యాక్ వచ్చేసాను. ఇదండి వాళ్ళ వీడియో.